తెలుగు జాతికి తెలుగు భాషకి తెలుగు సంస్కృతికి అది ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఒక గుర్తింపు వచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు వలన మదరాసీలుగా ఉన్న మన వాళ్ళందరం తెలుగు వాడిగా గుర్తింపు తీసుకొచ్చింది ఆయన కానీ అట్ ది సేమ్ టైం అంటే అదే సమయంలో అన్నగా అన్న అంటే ఏంటంటే అమ్మలోని మొదట అక్షరం ఆ నాన్నలోని రెండు అక్షరం నా అన్న అంటే అమ్మలోని ఆత్మీయత అనురాగం నాన్నలోని అనుబంధం రెండు కలిపితే వచ్చేదే అన్న అనమాట అన్నగా అవతరించారనమాట తెలుగు జాతికి అనమాట ఎప్పటికీ చిరస్మరణీయమైన పేరు అన్న తెలుగు జాతికి ఒకే ఒక అన్న మన నందము నందమూరి తారక రామారావు గారు ఆయన అభిమానిగా పుట్టడం అనేది మేము ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే పుట్టాము ఆయన కలుసుకోవడం జరిగింది ఆయనతో ప్రయాణించడం జరిగింది ఆయన సినిమాలు చూసి తరించడం జరిగింది చారిత్రాత్మకం జానపదం సాంఘికం పౌరాణికం అన్ని పాత్రల్లో నాలాంటి ఎంతో మందిని అంటే అన్ని రంగాల్లో ఆయన అభిమానులు అనకాపల్ల రిక్షాపల్ల నుంచి అమెరికాలోని సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు సైంటిస్టుల వరకు ఎంతో స్ఫూర్తిని పొందారు ఆయన సినిమాల ద్వారా ఆయన ప్రసంగాల ద్వారా ఆయన సినిమాలో పోషించిన పాత్రల నుంచి వచ్చిన చైతన్యం ద్వారా చాలామంది చైతన్యవంతులయ్యారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అలాగే ఆయన తన ఆయన ఒక వ్యక్తి తన జీవితంలో పుట్టిన తర్వాత తల్లిదండ్రులకు పేరు తీసుకురావటం సోదరులకు పేరు తీసుకురావటం కట్టుకున్న భార్యకి తర్వాత కన్న బిడ్డలకు తర్వాత తను ఎంటర్ అయిన వృత్తిలోకి తన ఏ అయితే అడుగుపెట్టాడు ఆ వృత్తికి వన్న తీసుకురావటం తర్వాత తన ఏ భాషలో అయితే ఆ భాషకి మధురమైన కదలికలు దాని యొక్క శ్రావ్యంగా వినిపించే ఒక తత్వం తీసుకురావటం ఆ తర్వాత ఆ జాతికి వన్నీ తీసుకురావటం ఆ జాతికి గుర్తింపు తీసుకురావటం ఇలా సామాజిక స్పృహతో కూడిన సంఘసేవ చేయటం ఇలా ఒక వ్యక్తి ఇన్ని రకాల కార్యక్రమాలు చేయటం ఒక ఒక వ్యక్తి వల్ల సాధ్యం కాదు అది ఒకే ఒక వ్యక్తి వల్ల సాధ్యమైందంటే అది త్రిమూర్తులు కలిసి స్వయంగా ఆయన్ని రూపుదిద్ది ఈ భూమి మీద పంపించారు అందుకనే ఆయన అవతార పురుషుడు ఏక పురుషుడు అనమాట అందుకునే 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 ఆయన పౌరాణిక పాత్రలు భారతీయ నర నరాల్లో ఇంకిపోయిన హైందవ సంప్రదాయాలకు ప్రతీకలుగా నిలిచిన రామాయణ భారత భాగవతులని పాత్రలకు సజీవ రూపకల్పన చేసి మన హృదయాల్లో చిరస్మరణీయులుగా ఎప్పటికీ ఉండిపోయారు ఉండిపోతారు సో మరణం లేని జననం మన రామకృష్ణ అన్నగారు మేము ఆక్సిజన్ అని పిలుచుకుంటాం అన్నగారు మీరు ఎక్కడొస్తే అక్కడ ఆక్సిజన్ ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్ వెళ్ళిపోద్ది సో ఆయన చెప్పినట్లుగా మా మరణం లేని జననం మన అన్న ఎన్టీఆర్ గారిది సో ఈ రోజున మా అందరికీ తెలుగు జాతులందరికీ మహా మహాపురుషులకి అవతర పురుషులకి జయంతి ఎలాగో ఈ రోజున నూట రెండు రెండు రెండేళ్ళు పూర్తయ్యి నూట మూడో ఏట్లోకి ఆయన జన్మదినం ఎంటర్ అయిన సందర్భంగా అందరికీ ఇది పర్వదినంలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ వాళ్ళందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన వీరాభిమానిగా చెప్పుకుంటున్న నేను నేను దర్శకుండా అయ్యాను కథకున్నయ్యాను నిర్మాత అయ్యాను ఎగ్జిబ్యూటర్ అయ్యాను డిస్ట్రిబ్యూటర్ అయ్యాను కానీ ఎప్పటికీ ఆయన వీరాభిమానిగా చెప్పుకోవడంలో నాకున్న ఆనందం ఇంకెప్పటికీ మర్చిపోలేంది అని చెప్పుకుంటూ మీ వైబీఎస్ ఎవరి థ్యాంక్ యూ సో మచ్